నీకు ముద్దు పెట్ట ముద్దు పెట్టనా నీకు ముద్దు నీకు ముద్దు పెట్ట ముద్దు పెట్టనా నీకు ముద్దు ముద్ద
ముద్ద పెట్టనా ఏం ముద్ద పెట్టనా ఏం నీకు ముద్ద పెట్టనా ఏం కావాలో చెప్పు బావో.
బుజ్జగించనా నేను బుద్ధి ఉండనా ఎట్ట ఉండాలో చెప్పు బావో. నా వల్ల కాదు.
నన్ను బుద్ధగించకు, నువ్వు నాకు ముద్దు పెట్టకు.
మరి ఘోరంగా మాట్లాడిస్తాను.
నాకు
అడుగుతున్నారు కదా మీది లవ్
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు చాలా.
అడుగుతున్నారు కదా మీది లవ్
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు చాలా.
అడుగుతున్నారు కదా మీది లవ్
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు చాలా.
బాబు బొమ్మ నేను నువ్వంటే సత్యంత ప్రేమర బావా, నీ చిన్ని దాన్ని సీటికి మాటికి ఏడిపించుడాపుతావా,
కలలోకి రోజొచ్చి నలిగిచ్చి ముద్దిచ్చి ఏదేదో చేస్తావురా, బావా బావా అంటూ నీ వెంట పడుతున్నా పట్టించుకోవుగా, మచ్చలేని చందమామల్లే ఎంత ముద్దుగున్నా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మీరు చూస్తున్నది Shiva S M and vlogs
లో ఏం జరుగుతుంది ఇవాళ?
ఈ రోజు అయితే ఒక లాంగ్ వీడియో తోటి మేము ముందుకు వచ్చినాం. మరి అది ఏం వీడియో అంటే మీరే చెప్పాలి.
అడుగుతున్నారు.
ఇప్పటి నుంచి కాదు,
మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాంచి అడుగుతున్నారు. ఏంది అది చెప్పాలి.
నువ్వే
కానీ ఇన్ని రోజులు చెప్పకుండా ఉన్నందుకు అసలు సారీ అండి మీ అందరికి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా,
పిల్లలు ఉన్నారు కదా,
వీడియో తీయనిస్తలేరు అసలు మా పిల్లలు. ఈ రోజు ఎన్నిసార్లు వీడియో తీయబోతే అన్ని సార్లు ఖరాబ్ అయిపోయింది వీడియో అయితే. ఇంకా పిల్లలందరూ పడుకున్న తర్వాత ఈ వీడియో అయితే స్టార్ట్ చేసినాం. అసలు ఎందుకు ఈ వీడియో స్టార్ట్ చేసినాం అనేది మా మంజుల తమ్ముడు అయితే చెప్తారు. అసలు ఏం వీడియో తీయాలనుకుంటారు?
అమ్ముల్ని అడుగు. అమ్ములు ఇది ఏం వీడియో? కామెడీ
లే నువ్వు చెప్పు.
ఏం వీడియో అంటే
అందరు అడుగుతున్నారు కదా మీది
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు.
అడుగుతున్నారు కదా మీది
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏం అడుగుతున్నారు అక్కడ నువ్వు చెప్పాలి.
ఏం అడుగుతున్నారా? నేను చెప్తా. అంటే మేము మా లెక్కనే ఉంటది మంజుల కూడా, ఫేస్ కట్ అంటే ఇట్లా హైట్ పర్సనాలిటీ అంతా సేమ్ ఉంటాం మేము. మేము ముగ్గురం అక్క చెల్లెలం అట్లనే ఉన్నాం, మా మంజుల కూడా అట్లనే ఉంది. కాబట్టి ఆ మీ మేనమర్దల, మీ మేనత్త కూతురా, మేనమామ కూతురా అన్నట్టుగా అడుగుతున్నారు అనమాట.
వీడియో తీసినాం కదా అయ్యే కామెంట్లు.
అవును, దానికి బాగా వచ్చినాయి మన ఫోటోలు దిగిన.
అయితే ఫస్ట్ లా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అడిగిరు, మళ్ళా మధ్యలో ఆగిపోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫోటోలు వీడియో తీసినాం కదా, ఆ వీడియోకి అయితే అడిగిరు, ఆ వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో అయితే. మరి మేనమర్దలా కాదా చెప్పురా.
మేనమామ కూతురా మరదలు పిల్ల
మాట మాటలాడవమ్మా.
నువ్వే చెప్పు.
అయితే చెప్తాం, వీడియో పూర్తిగా చూడండి.
నువ్వు వద్దు, నువ్వు నువ్వు చెప్పు.
మధ్యలో అయితే చెప్తాం మర్దలు మేన మర్దలా కాదా అనేది అయితే.
మర్దలు మర్దలే, మరి మేన మర్దలా కాదా అనేది చెప్తుంది.
అయితే ఫస్ట్ అయితే అయితే ఫస్ట్ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడుగుతున్నారు. ఆ దానికైతే చెప్తాం మేము. ఫస్ట్ టైం మంజులను చూసింది మేము ఎంత రెండు వేల పంతొమ్మిదిలో చూసినాం మేమైతే.
పంతొమ్మిది
ఏప్రిల్
ఏప్రిల్
రెండు వేల పంతొమ్మిదిలో
April fifteen seven
seven seven
నువ్వా నువ్వు సెవెన్ చూసినావా?
seven కాదు,
సెవెనే. మరి నువ్వు చూసింది సెవెన్, నేను చూసినంతకన్నా ముందు.
ఆ పది రోజుల ముందు అట్లా చూసినాం అంతే.
అదేదో ఫీలింగ్ తోటి చెప్తున్నా.
ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటది. అయితే ఫస్ట్ ఆ మంజుల వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరైతే నకిరేకల్ అని చాలా సార్లు చాలా వీడియోలలో చెప్పినాం కదా. అదే విధంగా పెద్దక్క వాళ్ళ అత్తగారు ఊరు కూడా అదే నకిరేకల్ సేమ్ అన్నమాట.
సేమ్ అదే ఊరు.
ఇద్దరిది మరి నకిరేకల్ అంటున్నాము, అక్క దగ్గరికి పోయి లవ్ చేసిండ్రా అని కూడా కామెంట్లు వచ్చినాయి కదా చాలా మంది.
వచ్చినాయి నిజంగా.
ఇప్పుడు బయట కూడా అంటున్నారు, యూట్యూబ్ ఫ్యామిలీ కాకుండా బయట కూడా అన్నారు అనమాట, తమ్ముడు పెళ్లి అయిపోయింది నకిరేకల్ పిల్లది అని మాట్లాడేటప్పుడు అరే అక్క వాళ్ళది కూడా నకిరేకల్లే కాబట్టి అక్క దగ్గరికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా లవ్ చేసి పెళ్లి చేసుకున్నట్టుండి బాబు అనుకున్నారు. ఆ కానీ ఆల్రెడీ అర్థమయ్యే ఉంటది. అసలు వీళ్ళు అక్కడ ఉన్నారని అక్కకు తెలియదు ఫస్ట్ పెళ్ళి అయ్యేంత వరకు,
ఈమె మా ఆడబిడ్డ అని ఈమెకు తెలియదు.
నాకు కూడా తెలియదు, చూడలేదు కూడా.
ఈమెకు తెలియదు. ఆ రెండు వేల పంతొమ్మిది వరకు వీళ్ళెవరో మాకు తెలియదు, మేమెవరో వీళ్ళకి తెలియదు. అక్క అదే ఊర్లో ఉంటున్నా కానీ అక్కకు కూడా తెలియదు అనమాట వీళ్ళు. మళ్ళీ వీళ్ళకి అక్క తెలియదు అట్లా అన్నమాట. ఒక్కసారి కూడా చూసుకున్నది లేదు. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఎంగేజ్మెంట్ రోజే చూసిన
ఎంగేజ్మెంట్ రోజు చూసింది అనమాట.
అంతే. తమ్ముడు అమ్మ అందరేమో ఫస్ట్ పోయి చూసి వచ్చిర్రు. ఆ నేనేందంటే అప్పటి వరకు మా అక్క ఇంట్లో అడుగు పెట్టింది నాకు తెలియదు. ఆ నకిరేకల్లోనే అక్క వాళ్ళు ఉంటారు కానీ మా అక్క ఇంటికి ఒక్క రోజు కూడా నేను వెళ్ళలేదు.
డాగ్సా
ఆ ఏమైంది దీన్ని బట్టి చూస్తే
అక్క మరి ఇవన్నీ చెప్తున్నావు, ఎంగేజ్మెంట్ ఉన్నావు ఇవన్నీ, మరి ఇంతకు లవ్ అరేంజా?
అర్థమైతే లేదా రా అంతే.
చూసినావు అది ఇది తెలియదు, అది
ఇక ఎంగేజ్మెంట్ రోజే నేను చూసిన. అసలు నకిరేకల్ ఊర్లో నేను అడుగు పెట్టిందంటే మా తమ్ముని ఎంగేజ్మెంట్ రోజు మాత్రమే అనమాట.
గుండె చప్పుడు ఆగిపోతుంది.
పండుకో.
సాంగ్స్ బాగున్నాయి, పాడు పాడు.
ఎందుకంటే అమ్ము చిట్టి లేచింది అనుకో కొంచెం.
చిట్టి లేచింది.
చిట్టి లేవలే, పెద్ద అమ్ములు చిట్టి లెక్క సౌండ్ చేసేసరికి
అమ్మో దొంగ.
అట్లా అయిపోయింది. అయితే పొద్దున్న నుంచి ఇదే డిస్టర్బెన్స్ అన్నమాట.
ఆ ఉమ్ లవ్ మ్యారేజ్ కాదండి,
అరే పెద్దలు చూసి కుదిరిచ్చిన పెళ్లి
అరేంజ్ మ్యారేజ్.
పెళ్లి అన్నమాట.
మాది.
తమ్ముంది మరదల్ది.
ప్రేమ పెళ్లి అయితే కానే కాదు. కాకపోతే ప్రేమ పెళ్లి కాదు కానీ ప్రేమించింది కాకపోతే మంజుల. కాకపోతే ప్రేమ పెళ్లి కాదు కానీ ప్రేమించింది కాకపోతే మంజుల. కాకపోతే ప్రేమ పెళ్లి కాదు కానీ ప్రేమించింది కాకపోతే మంజుల.
ఏంది ప్రేమించలేదా?
ఆ చెప్ప
నేనంటే చచ్చిపోయేంత ప్రేమ ఉండే అనమాట. ఇప్పుడు ఏముందో మరి నాకు తెలియదు, ఎందుకంటే పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల మీదకి మళ్తుంది అంటారు.
అన్ని అన్ని నువ్వే చెప్తే అంటే ఉండే కానీ ఇప్పుడు లేదంట.
మరి నువ్వు కూడా చెప్పుకో, నువ్వు కూడా చెప్పుకో అమ్మా.
ఆ, అంటే
కాదు నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పుకో. నిన్ను వద్దన్నావు, అవును ఎందుకు డిస్టర్బ్ చేసినవురా తమ్ముడు?
ఓ, ఏమో ఉమ్,
ఇప్పుడైతే అర్థమైంది మీది లవ్ మ్యారేజ్ కాదు, కాకపోతే మంజుల లవ్ చేసింది అన్న మాట బయటకు వచ్చింది.
కాదు.
అంటే అరేంజ్ మ్యారేజ్ కానీ లవ్ చేసిందా ఎట్లా అది కూడా చెప్పు.
ఆ, నువ్వు చెప్పాలి అది, నువ్వు ఎట్లా లవ్ చేసినావు.
నువ్వే చెప్పాలి.
నా వల్ల నేను చెప్పా, అది అరేంజ్ మ్యారేజ్ అయినా సరే కానీ నేను చెప్పా.
అరేంజ్ మ్యారేజ్ కానీ మంజుల లవ్ చేసిందట. ఆ ఇంకొకటి ఏంటంటే మేనమరదలా అని అడుగుతున్నారు.
ఉమ్,
ఆల్రెడీ మనోళ్ళకి అర్థమైపోయి ఉంటది. ఏంటిదంటే ఆ ఫస్ట్ టైం ఎంగేజ్మెంట్ రోజే చూసినాం మరదల్ని అంటే ఆల్రెడీ అర్థమైపోవచ్చు.
కాబట్టి
అదే మన మేనమరదలు అయితే మనం చిన్నప్పటి నుంచి చూస్తాం, కానీ కాదు కాబట్టే మేము ఆ రోజే ఫస్ట్ టైం చూసినాం అనమాట. అక్క గాని చెల్లె గాని నేను గాని మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఎంగేజ్మెంట్ రోజే చూసినాం. ఇంకా తమ్ముడు అమ్మ వాళ్ళు ఇట్లా ముందు పోయి చూసి వచ్చిర్రు అనమాట.
ఆ అయితే ఏమైనా ఒక డౌట్ అడుగుదా, నీకు ఎట్లా ఎట్లాంటి భర్త కావాలనుకున్నావు నువ్వు?
ఏంటి? అమ్మో నువ్వు ఇంకా పెద్ద క్వశ్చన్ వేసావు నాకు నీకు.
అప్పుడు పెళ్లి కాక ముందుకు వాళ్ళ అమ్మ గాని నాన్నతోటి అనేదంట, చెప్పు.
చెప్పు.
అంటే నాకు హైట్ ఉండడం అంటే ఇష్టం అన్నమాట.
ఉమ్,
హైట్ ఉండాలనేదే నా కోరిక.
అంతేనా?
ఆ మంజుల అయితే ఇష్టాన్ని చెప్పేసింది. మరి మంచి కోరికనే తమ్ముడైతే మంజుల కన్నా ఇంత హైట్ ఉంటాడు.
ఆమె కోరిక మెద్దట్టు ఆమె వచ్చింది మరి,
నీ కోరిక ఏంది చెప్పవు మరి నువ్వు?
కానీ రాలే అట్లా మంజుల. నాకు ఎట్లా అంటే చెప్తావు ఇగో,
నేను చెప్పనా? నేను చెప్పా
అవును తమ్ముడికి ఉండే
కాకపోతే ఇంత కండ్లు అవుతున్నాయి కానీ నాకు లడ్డు కండ్లు ఉండాలి, ఇంత పొడుగు జుట్టు ఉండాలి,
ఇంత పొడుగు జుట్టు ఉండాలి. మా తమ్ముడు
కానీ లేదు.
ఇంత జుట్టు
చిన్నప్పటి నుంచి కోరిక అది, ఇంత పొడుగు జుట్టు ఉండాలి.
అసలు చూసినా కానీ మరి జుట్టు లేదు నేను చూసినప్పుడు. మరి ఎట్లా నచ్చి నాకు ఇట్లాంటి కావాలి అనుకున్నా, మరి ఈమె ఎందుకు ఇష్టపడిందో
ఎట్లా ఇష్టపడ్డా
మరి ఎందుకు ఇష్టపడ్డావు అది కూడా చెప్పు మరి.
ఏమైందో నాకైతే అర్థం కాలే. ఇక
నిజంగా మా చిన్నప్పటి నుంచి మా అంటే కొన్ని అనుకుంటాం కదా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇంట్లో ఉన్నప్పుడు, మా తమ్ముడికి పొడుగు జుట్టు అంటే పిచ్చి ప్రేమ.
పొడుగు జుట్టు ఉన్న అమ్మాయి కావాలనుకున్నా.
మేము ఇట్లా జుట్టు ఇరబోసుకొని ఇట్లా ఉత్తిగా తిరుగుతుంటేనే మమ్మల్నే తిడతాడు అనమాట, ఏంది ఇట్లా జుట్టు ఖరాబ్ చేసుకోకుర్రి, పొడుగు జుట్టు ఉండాలి మీకు అనేటోడు. అట్లాంటిది మా తమ్ముడి పెళ్ళయి భార్యగా వచ్చే అమ్మాయికి పొడుగు జుట్టు ఉండాలని ఆశపడ్డాడు మా తమ్ముడు. కానీ అది మాత్రం నెరవేరలేదు అనమాట. నెరవేర.
మరి అంత ఓవర్ కాన్ఫిడెన్స్
ఫ్యూచర్ లో పెరుగుతది కావచ్చు మా మంజులకు జుట్టు. మా తమ్ముడి కోరిక
గీడికుంటే బాగుండు.
అట్లా అని చెప్పి ఆ, సగం వేసుకొని కూడా తిరిగిన.
నెరవేరుతది.
సౌరం కూడా వేసుకుంటది అనమాట అప్పుడప్పుడు మంజుల.
అట్లా అయితే అట్లా ఒక ఫోటో దిగిన నేను, మస్తుంది ఆ ఫోటో అయితే.
మా తమ్ముడికి ఇష్టం అని.
అది ఒక రోజు షార్ట్ వీడియోలో చూపించిన.
ఇట్లా ఇట్లా అంటే భయపడతారు వాళ్ళు.
అది ఒక రోజు షార్ట్ వీడియోలో చూపించినాం మొన్న మొన్ననే. ఆ జుట్టు కోసమనే ఆ ఫోటో దిగినాం అనమాట.
అట్లుంటే నాకు ఇష్టం అని చెప్పిన, కానీ అట్లయితే కుదరలేకపోయింది అనమాట. ఎందుకంటే నా తలరాతలు ఏమని రాసినాక అంత పొడుగు జుట్టున్నామైతే రాలేకపోయింది అనమాట.
అయితే ఇప్పుడు చేస్తా తీ మరి.
సరే తీసుకురా,
పొడుగు జుట్టు నా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. మా ఆయన.
మూతిపని రాలగొడుతుంది.
లే, అందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీలా తమ్ముడిని అన్నయ్య అనేటోళ్ళే ఎక్కువ ఉంటారు.
అందరు నాకు చెల్లెళ్ళే,
అయితే అయితే
తమ్ముళ్ళు తమ్ముడు
మీరన్నంటారు అక్కలు చెల్లెళ్ళు, కతిమ్మ వాళ్ళు ఎవ్వరూ లేరు నాకు.
ఫొటోస్ గురించి కూడా పెట్టిర్రు. అప్పటి నుంచి ఫొటోస్ ఉన్నాయి కదా అని, అంటే అట్లా మాకు ఫోటోలు పిచ్చి. నాకు కూడా మస్తు ఇష్టం ఫోటోలు దిగడం అంటే.
పెళ్ళైన కాంచి దిగాను.
మా పెళ్ళైన కాంచి ప్రతిరోజు ఫోటోలు దిగడం అయితే స్టార్ట్ చేసినాం. అట్లా మేము ఫోటోలు దిగినాం అనమాట. మేనమరదలు అయితే కాదు,
ఉమ్, అయిపోయింది. మంజుల అయితే చెప్పేసింది.
మేనమరదలు కాదు, లవ్ మ్యారేజ్ కాదు.
Arrange marriage.
మళ్ళీ లవ్ చేసినా అంటే
అది నువ్వు చేసినావు, ఎట్ట చేసుకున్నావు మరి?
అంటే నువ్వు చేయలేదా?
కాదు, నువ్వు ఎట్లా చేసినావు? హైట్ ఉండాలి అన్న, హైట్ ఉన్నోడు రావాలా అనుకున్నావు. హైట్ ఉన్నోడు వచ్చినాడు కాబట్టి లవ్ చేసినావు.
ఇష్టపడ్డావు బాగా, చాలా క్లోజ్ గా.
అయితే అయితే ఆగు ఒక్క నిమిషం. ఇంత పొడుగు జుట్టు ఉంటే నువ్వు కూడా ఎద్దు కావచ్చు.
అవును పిలుకుంది
అంటే ఇప్పుడు నువ్వు చేస్తలేనని చెప్తున్నావు ఇండైరెక్ట్.
అప్పుడు వేయలేదని చెప్తున్నాడు అని నేనే మాట్లాడుతున్నా అనుకోకండి, కామెడీగా మాట్లాడుతున్నా అంతే.
చేస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీ డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాం.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
కాదు మరి మంజుల కోసం ఒక పాట పాడరా?
ఉంటే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
కాదు మరి మంజుల కోసం ఒక పాట పాడరా?
మంజులా అని
ముసి ముసి నవ్వులు ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మ నిన్ను చూసి
సుగుమ్మ నిన్ను చూసి
చిట్టిలేసి పెద్దది.
మురిసిపోతి మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతినే, వాగు వంకళ్ళలో సేను సెలకళ్ళలో సెలుగు వారిపోయినట్టు నీకు ముద్దు పెట్ట ముద్దు పెట్ట ముద్దు పెట్టనా నీకు ముద్దు
మురిసిపోతి మంజులా, నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతినే. ముద్ద పెట్టనా ఏం
ఏం
పెట్టనా నీకు
కావాలో చెప్పు బావో, బుజ్జగించనా
చెయ్యాలో చెప్పు బావో,
బుద్ధిగుండనా నీకు బుజ్జగించనా
నిన్ను.
బుజ్జగించనా ఎట్ట ఉండాలో చెప్పు బావో.
నీకు చెప్పు బాబు.
ఇంకా పాడు, నువ్వు పాడు.
ఇంకొక పాట పాడు. నువ్వు వాడు, వాడు వాడిండు ఇంతసేపు, నేను కూడా వాడినా.
నేను పాడినా ఇప్పుడు, నేను పాడినా.
నువ్వు వాడు. ఏం పాడినా? పాడు, సింగిల్ గా పాడు.
సింగిల్గా పాడ.
పాడు, పాడమ్మా.
ఆహా,
పాడాలి తప్పదు.
పాడు.
ఇప్పుడు నేను వాడినా అన్నది గల్లీలో గల్లంతా వేసి పాడినావు.
పాడినా మీకన్నా ఒక ఏమంటారు ఒక పది సెకండ్లు ఎక్కువ
పాడు ఇప్పుడు పాడు. ఎక్కువ పాడినావా? ఇప్పుడు పాడు. అదే పాడు, ఇప్పుడు పాడు.
ఏం పాట అది మరి?
నీ ఇష్టం వచ్చిన పాట
నువ్వు ఇష్టం. ఇప్పుడు వాడిందే కావాలా?
వాడిందే.
ముద్దు పెట్టనా నీకు ముద్ద పెట్టనా ఏం కావాలో
పూలు ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మ నిన్ను చూసి.
నువ్వు అదే వాడతావా?
మంజుల కాబట్టి నీ మీద వాడినా.
ఆ నువ్వు వేరేది వాడు.
మరి నీ పేరు మీద ఏమన్నా ఉందా?
శివయ్యో నీకు ముద్దుల బావయ్యో అని సూరి వాడింది ఒక పాట కైగట్టింది, ఇంకా రాలే సాంగ్ అది.
పాడమ్మా.
అదే అదేమంటారు గుర్తు తెచ్చుకుంటున్నాను.
నువ్వు గుర్తు తెచ్చుకునేసరికి వీడియో
వీడియో అయిపోతుంది.
ఏం పాడాలి చెప్పురు మరి, మీరు చెప్పింది పాడుతుంది.
ముద్దు పెట్టనా నీకు ముద్ద పెట్టనా ఏం కావాలో చెప్పు బావో,
బుద్ధిగుండనా నిన్ను బుజ్జగించనా ఎట్లా ఉండాలో చెప్పు బావో.
పాడినా
నీలే నీలివే నీలవు నీలవే నీ కూసుంటే కృష్ణవే,
ఇంకా పాట పాడుతావేంద్రా?
నీలవే నీ కూసుంటే కృష్ణవే.
ఇంకా పాట పాడుతావేంద్రా?
పాడలేదు. కామెడీ కామెడీ.
చిన్నప్పుడు అయితే ఇట్లా వాడుకునేది అనమాట. ఒక పాట పాడితే ఇంకో పాట వచ్చింది దానికి.
పాడతా పాడతా అనుకుంటున్నాను, మళ్ళీ పాడాలనిపించలేదు.
పాడు. పాడు.
నువ్వు కొంచెం ఎంకరేజ్ చేయి మరి, నువ్వు చేయి.
ఆ చెప్పు ఏం పాట చెప్పు.
ఇదే కలుపు.
ఏది ఇదే అంటే ఏది? ముసి ముసి నవ్వులనా?
కాదు ఇప్పుడు మనం
ముద్దు పెట్టనా
ముద్ద పెట్టనా నీకు ముద్ద ముద్దు పెట్ట నీకు ముద్ద పెట్టనా ఏం కావాలో చెప్పు బావో,
ముద్దు పెట్టనా నీకు ముద్ద పెట్టనా
బుజ్జగించనా నేను బుద్ధి ఉండనా ఎట్ట ఉండాలో చెప్పు బావో. నా వల్ల కాదు.
నన్ను బుజ్జగించకు, నువ్వు నాకు ముద్దు పెట్టకు.
మరి ఘోరంగా మాట్లాడిస్తాను.
నాకు ముద్ద పెట్టనా
నీకు ముద్ద పెట్టనా ఏం కావాలో చెప్పు బావో,
బుజ్జగించనా నేను బుద్ధి ఉండనా ఎట్ట ఉండాలో చెప్పు బావో. నా వల్ల కాదు.
నన్ను బుజ్జగించకు, నువ్వు నాకు ముద్దు పెట్టకు.
మరి ఘోరంగా మాట్లాడిస్తాను.
నాకేదొద్దు.
ఇంకోటి వాడు, మా తమ్ముడి కోసం వాడు. నల్లంచు చీరదేవయ్యో నీ రేఖ దేవయ్యో ముద్దబంతి
నల్లని మల్లెపూల చిన్నదాన్ని మందలించవయ్యో,
ముద్దబంతి పూలు తెచ్చి ముద్దడు బావయ్యో, చక్కని ఓ రాధా వినవేనా గాదా, మను వాడుకుందామన్నావు మరసిపోయా బావయ్యో.
నల్లంచు చీరదేవయ్యో.
నల్లు నీరు
వీడియో మస్తు వచ్చింది.
అసలు వీడియో వచ్చిందా రాలేదా అదైతే మాకు ఎన్ని సెకండ్లు అయింది?
ఆన్లో ఉందో లేదో కూడా తెలియదు.
అయిపోయిందంటే బతికే ఉంది.
ఏడా?
బతికే ఉందా?
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంతటితోటి అయితే వీడియో.
ఇంకొక నిమిషం వాడుర్రి, ఒక్క నిమిషం చేయండి.
ఇంకేం పాట పాడు?
ఎనిమిది నిమిషాలు అయితే.
నువ్వు వాడావా మరి సింగిల్ గా?
అది ఇంకా
ఏం పాట?
ఏదైనా మంచిది ఒకటి.
నువ్వు చెప్పు, అది పాడతా.
ఇది బాపు బొమ్మ అన్న పాట పాడు.
పాడు పాట.
నా ఒక్కదానివే.
నేను కూడా పాడతా, నాకు ఇష్టం పాట. బాబు బొమ్మ నేను నువ్వంటే సత్యంత ప్రేమర బావా, నీ చిన్ని దాన్ని మాటికి ఏడిపించుడాపుతావా, కలలోకి రోజొచ్చి నలిగిచ్చి ముద్దిచ్చి ఏదేదో చేస్తావుగా, బావా బావా అంటూ నీ వెంట పడుతున్నా పట్టించుకోవుగా, మచ్చలేని చందమామల్లే ఎంత ముద్దుగున్నావురా, నా కళ్ళ కిందున్న కాటుకతో నీకు దిష్టి తీసుకుంటారా, బాబు బొమ్మ నేను నువ్వంటే సత్యంత ప్రేమర బావా, ఈ సిన్ని దాన్ని సీటికి మాటికి ఏడిపించుడాపుతావా.
సీటికి మాటికి
పాట సాల్ది.
బాగుంది నాకైతే చాలా ఈ సాంగ్. ఎందుకో నేను నిన్న కాంచి నాకు మస్తు నచ్చింది అనమాట, అందుకే ఇన్నిసార్లు పాడుతున్నా ఈ సాంగ్.
అవునా? కానీ ఈ పాట మీద ఎంత
ఎట్లుందో కామెంట్ చేయండి. కాపీరైట్స్ పడితే మాత్రం చెప్పండి, వీడియో డిలీట్ చేయవలసి వస్తుంది.
నువ్వు ఇంత కష్టపడి
ఉమ్. ఏం పడవు.
తీసుకొని.
ఓకే, నెంబర్ అయిపోయిందా ఇక?
ఆ? పాడినాంగా పాట.
ఉమ్.
మంజుల వాడమన్నది వాడినా, నువ్వు ఇంకోటి వాడు మరి.
నేనేం పాడతా?
ఇదేమైనా అంతాక్షరి అనుకుంటున్నా మీరు?
కానీ ఆమె నన్ను వాడమన్నది, నువ్వు నువ్వు వాడు, నువ్వు ఆమెను వాడమన్నది.
హ్మ్. బాయిలోనే బలి వలికే, మనకు రాదు ఈ పాట.
మంజులకి పాడుతుంది మైక్.
బాయిలోనే బలి వలికే, బాయిలోనే
అయితే ఈ పాటల బండపాలెం శిలలు వదిలేనా?
ఉమ్, బండపాలెం చిదల, మనకు అంత నోరు తిరగదు ఈ పాట.
అవును, అసలు మనకు
కాకపోతే దాని మీద డాన్స్ చేయాలనుకుంటున్నాం కానీ వేయలేకపోతున్నాం.
బండపాలెం అంటే ఊరుంది.
అవునా? ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంతటితోటైతే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఎక్కువసేపు
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, ఆ డౌట్స్ అయితే క్లియర్ చేయడానికి మేము ఉన్నాం.
ఏమైనా
ఆ, ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. మిమ్మల్ని నవ్వుపియడం కోసం మేము ఏదేదో మాట్లాడినాం. అక్కనే ఎక్కువ మాట్లాడింది, మంజుల మాట్లాడలేదని మాత్రం అనుకోవద్దు.
ఎందుకు మాట్లాడలే మరి?
మంజుల కూడా మాట్లాడింది కానీ అట్లా కొన్ని చాలా వీడియోలకు వచ్చింది, మంజులను మాట్లాడకుండా రాజేశ్వరి అక్కే మాట్లాడుతుంది అని అన్నారు.
ఉమ్,
ఎందుకంటే ఎవరో ఒకరు మాట్లాడాలి, వీడియో స్టార్ట్ చేసి సైలెంట్ గా ఉంటే బాగుండదు కాబట్టి ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు సైలెంట్ గా ఉంటాం మేము.
అర్థం కాదు.
ఆ, కాబట్టి బ్యాడ్ కామెంట్స్ అస్సలు పెట్టొద్దు. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా
క్లారిటీ.
మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీరందరూ so much.
మీ అందరికి thank you so much అండి. అలాగే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ ని కూడా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందులో నువ్వు ఉండకపోతే వాళ్ళు బాగుంటారు డైలాగ్ ఒకటి మంచిది వచ్చింది.
ఏంది మంచిగా చెప్పు.
అందరూ
అందరూ
అందరూ బాగుండాలి,
బాగుండాలి.
బాగుండాలి, అందులో నేనుండాలి.
అందులో నేను ఉండాలి, డైలాగ్ అది.
అందరూ బాగుండాలంటే అందులో నువ్వు ఉండొద్దు.
అమ్మో, నువ్వు బాగుంటావు అట్లయితే, నేను నీ పక్కన ఉంటే నువ్వు బాగుండవు అనమాట అట్లా.
ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికైతే thank you so much ఇంతసేపు వీడియో చూసినందుకు.
ఈ డైలాగ్ ఎట్లుందో కామెంట్ చేయండి.
అయితే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో కూడా ఒక ఫుల్ వీడియో అయితే తీసినాం, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి.
అదేంటంటే ఒక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం అనమాట.
అదేం బిజినెస్ అనేది అర్థమవుతుంది, బిజినెసా కాదా, బాధలా కష్టాలా, ఆ, ఎన్నో బాధలు ఉన్నాక కూడా మీ ముందు నవ్వుతూ మాట్లాడుతున్నాం, కొన్ని బాధలు కూడా షేర్ చేసుకున్నాం.
అసలు ఏంది అది?
ఆ వీడియో కూడా చూసి కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టొద్దు. మేమైతే ఏది అబద్ధం చెప్పము, మా నిజ జీవితంలో జరిగేది మాత్రమే. మేము ఒకవేళ అబద్ధం చెప్పడానికి కూడా రాని వాళ్ళం అనమాట. ఎందుకంటే ఒక అబద్ధం చెప్పాలంటే ఎంత బాధపడతారు అనే ఆలోచన మనస్తత్వం ఉన్న వాళ్ళం కాబట్టి ఒక ఫ్రాంక్ ఒకటి రెండు అని చేసినాం అంతే తప్ప, అవి రెండు తప్ప మిగతా అన్ని నిజాలు మా ఛానల్లో. ఆ రాజేశ్వరి అగ్రికల్చర్ లో మాత్రం ఆ ఫుల్ వీడియో చూసి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటా. మేమైతే మా మేము ప్రతి వీడియో అప్లోడ్ చేసినామంటే కామెంట్లు చూస్తూనే ఉంటాం మేము.
ఓకేనా మరి?
మీకు ఏమనిపించినా, మంచి అనిపించినా, చెడు అనిపించినా, మీ మనసులో ఈ వీడియో ఎట్లా అనిపించినా కానీ కామెంట్ అయితే చేయండి.
కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాం. ఓకేనా మరి, బాయ్.
బాయ్ మరి.